హాయ్ అండి, మా బావగారి హోమ్ టూర్ పెట్టాను కానీ దానికైతే ఎన్ని పాజిటివ్ కామెంట్స్ ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయో దానికైతే చాలా కామెంట్స్ వరకు వస్తున్నాయి. ఆ కామెంట్స్కి అన్నిటికీ ఈరోజు అయితే నేను ఈ వీడియోలో రిప్లై ఇస్తున్నాను.
ఇంకొకటి
చాలా వరకు అయితే మీ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారు. చాలా వీడియోల్లో చెప్పాను, ఇప్పటికైతే చాలా సార్లు అయితే చెప్పాను అనమాట. మాది శ్రీకాకుళం, శ్రీకాకుళం దగ్గర కోటబొమ్మాలి, కోటబొమ్మాలి మండలం అనమాట.
ఏమోలేండి, కొత్త సబ్స్క్రైబర్స్ కొత్త ఫాలోవర్స్ వచ్చినా వాళ్ళకి తెలియదు కాబట్టి ముందు వీడియోలు చూసుండరు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. చెప్పాను కదా, కోటబొమ్మాలి మండలం దగ్గర బలరాంపురం గ్రామము. ఇంకా ఊరు గురించి అయితే క్లారిటీ ఇచ్చేసాను కదా. ఇంకా మా బావగారి హోమ్ టూర్ గురించి అయితే చాలా కామెంట్స్ వచ్చాయి కాబట్టి ఆ కామెంట్స్కి రిప్లై ఇస్తానని చెప్పాను కదా.
ఏంటి ఆ ఇల్లు అలా ఉంది, ఆ ఇల్లు వాస్తుకు ఉందా, ఆ ఇంట్లో బాత్రూమ్కి ఎలా వెళ్తారు, బెడ్రూమ్ ఏంటి అలా ఉంది, కిచెన్ ఏంటి అలా ఉంది, ఇలాంటివి బాబోయ్ బోల్డ్ కామెంట్స్ ఇలానే వస్తున్నాయి. శ్రీకాకుళం సైడ్ ఇల్లు అన్నీ అలానే ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి అనమాట. ఒక రూమ్ తర్వాత రూమ్ వస్తాయి, లాస్ట్ లో బాత్రూమ్ కట్టుకుంటారు, లేదంటే ఫస్ట్ బాత్రూమ్ కట్టుకుంటారు. ఎవరి ఇల్లులైనా అలానే ఉంటాయి. ఎవరికో మా ఊర్లో ఒక పది ఇల్లు ఏమో అలానే ఉంటాయి, బీటీప్ లాగా ఉన్నాయి. కానీ మొత్తం ఈ చివరి నుండి ఆ చివరికి పొడుగ్గా అలానే ఉంటుంది. ట్రైన్ లాగా ఉందని చెప్తారు. అవును, ట్రైన్ లాగే ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది అనమాట.
నెక్స్ట్
ఆ ఇంట్లో వాస్తుకుందా అంటున్నారు. వాస్తుకు లేకపోవడానికి అక్కడ ఏం తప్పు ఉంది చెప్పండి? వాస్తుకు లేకుండా ఎలా కడతారు? కట్టేటప్పుడు కూడా ఆలోచించే కడతారు కదా. ఇంకా బెడ్రూమ్ లో నుంచి బాత్రూమ్ కి ఎలా వెళ్తారు? ఇంకా భార్యాభర్తలకి ప్రైవసీ ఎక్కడ ఉంది ఆ ఇంట్లో అని అడుగుతున్నారు. మా ఊర్లో అందరి ఇల్లులు అలానే ఉంటాయి, రూమ్ తర్వాత రూము, రూమ్ తర్వాత రూము. వాళ్ళందరికీ ప్రైవసీ లేనిది ఆ ఇంట్లో వాళ్ళకే కావాలా ప్రైవసీ చెప్పండి? రూములు పెద్దగా సపరేట్ do డోర్లు ఉంటే ప్రైవసీ రాదు. ఎక్కడున్నామా, సంతోషంగా ఉన్నామా, బాగున్నామా అనేదే ప్రైవసీ నా విషయానికి వస్తే.
నేను చెప్పేవన్నీ కొంతమందికి అర్థం కాబో కాకపోవచ్చు, కొంతమందికి అర్థమవచ్చు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఒకే ఫ్యామిలీ ఒకే ఇంట్లో బతుకుతారు చూడండి, వాళ్ళందరికీ ఇలాంటి విషయాలన్నీ అర్థమవుతాయి.
మేబీ ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ బాగా రిచ్ అయి ఉంటారు. మేమైతే మిడిల్ క్లాసేనండి. మిడిల్ క్లాస్లో ఒక రూమ్ ఉంటే గొప్ప. ఈ రోజుల్లో ఒక రూమ్ కట్టుకొని మన ఇల్లు అనిపించుకోవడమే చాలా పెద్ద విషయము. అలాంటిది అంత పెద్ద ఇల్లు కట్టుకున్నారంటే వాళ్ళు ఎంత కష్టపడి కట్టుకున్నారా అని ఒక్కరు కూడా అనట్లేదు. మీరు చూడండి, ఆ కామెంట్స్కి సగం పాజిటివ్ వస్తే సగం నెగిటివ్ వచ్చే పాజిటివ్ వచ్చాయంటే అర్థం చేసుకున్నవారు ఆ ఇల్లులు అలానే ఉంటాయని అర్థం చేసుకునేవారు అలాంటి కామెంట్స్ పెట్టారు. బాగా రిచ్గా ఉండి నాలుగు వైపులు మనకు డోర్స్ కావాలి, కిటికీలు కావాలి, బీ టైప్ ఇల్లులు కావాలి అని అర్థం పర్థం లేని వారే అలాంటి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టారు.
మెయిన్ ఇంకొకటి, నా బ్లౌజ్ గురించి మాట్లాడుతున్నారు. మేము చూపించింది మీకు అక్కడ హోమ్ టూర్, నా బ్లౌజ్ చూడమని చెప్పలేదు మీకు. ప్రతి ఒక్కరూ నీ బ్లౌజ్ చూసుకొని బ్లౌజ్, నా బ్లౌజ్కి ఏమైందండి, బ్లౌజ్ అయితే చాలా చక్కగా ఉంది. అది ఏంటంటే మేము చెప్పాను కదా, మేము మిడిల్ క్లాసు, ఒక చీరే ఐదు ఆరు సంవత్సరాలు కడతాము. ఆ చీర మేము ఎవరికి చిరిగిందాకా ఎవరికి ఇవ్వము. చినిగితే అప్పుడు ఎవరికైనా ఇవ్వడమా లేదంటే పడేయడమా చేస్తాం. కానీ మంచిగున్న బట్టలు ఇంకా ఖరాబ్ చేసుకోవడమే ఇంకెవరికి ఇవ్వడానికి, ఎందుకంటే కష్టపడి కొంటాం కాబట్టి అంత సులువుగా మేము అది వదులుకోలేమన్నమాట, ఎవరికి ఇవ్వము అంత తొందరగా.
ఒకరైతే చాలా పెద్దగా కామెంట్ పెట్టారు. ఏం కామెంట్ అంటే, మీకు సిగ్గుందా, మీ బ్లౌజ్ చూసుకున్నారా అని కామెంట్ పెట్టారు. నాకు సిగ్గుందో లేదో అనే ముందు, ఒక మీకు ఆ మాట అనే ముందు మీకు సిగ్గుందా? ఒక ఆడపిల్లకి ఒక మాట అనే ముందు ఎవరైనా మగ మగవాడైనా ఆడపిల్ల అయినా ఆడపిల్ల గురించి ఒక మాట అనే ముందు సిగ్గు తెచ్చుకొని ఆ మాట అనాలి. మీకు ముందు సిగ్గు లేదేమో ఆ మాట అనడానికి. ఈ విషయం మీద నేను ఎప్పుడో ఒక వీడియో చేసి పెడదాము, ఆ కామెంట్కి రిప్లై ఇద్దాం అనుకున్నాను, కానీ కామెంట్ డిలీట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఎందుకు చేయలేదంటే ఆ కామెంట్స్ ఇంకో పది మంది చూసి ఆ పది మందిలో ఐదు మంది అయినా వాళ్ళకి తిట్టే సమాధానం కామెంట్గా పెట్టాలనేసి నేను వదిలేశాను అనమాట కామెంట్. ఆ కామెంట్ చూసేటప్పుడు మీకు పెట్టేటప్పుడు మీకు అనిపించలేదా, ఒక ఆడపిల్లకి ఇలా అనాలా వద్దా అనేసి అనిపించి మీకు ఆలోచించి అనాలా వద్దా, రైటా కాదనేసి ఒక్క నిమిషం ఆలోచించి కామెంట్ పెట్టుంటే బాగుండేదేమో. ఆ కామెంట్ నేను అలానే ఉంచుతాను. ఎంతమంది ఉంచి ఎంతమంది ఆ కామెంట్ చూసి మీకు ఎంతమంది రిప్లై ఇస్తారో నేను చూస్తాను. మన గురించి మనము తిరిగి మనం ఇప్పుడు మీరు చెప్పారని మీరు పెట్టారని నేను రిప్లై మీకు కామెంట్ ఇవ్వడం కన్నా వేరే వాళ్ళు చూసి ఆ కామెంట్కి రిప్లై ఇస్తే అప్పుడు బాగుంటుందని నేను ఆ కామెంట్స్ అయితే వదిలేసాను. ఆల్రెడీ మీకు ఇస్తూ ఉంటున్నారు ఆ కామెంట్స్కి రిప్లై. ఈరోజు చెప్తున్నాను, నేను పెద్ద గొప్ప అని చెప్పట్లేదు. నేనేంటంటే ఒకరికి సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒకరికి కష్టపెట్టే మాట అంటే గనక నాకైతే చాలా ఫీల్ అయిపోతాను అనమాట. వాళ్ళకి ఏదైనా అన్నాను అంటే అది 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 ఎందుకు అన్నాను అనేసి అన్ని తర్వాత చాలా ఫీల్ అవుతాను. కానీ అనే ముందు కూడా నేను చాలాసార్లు ఆలోచించి చెప్తానన్నమాట. నేను అదే చెప్తున్నాను, ఎవరికైనా మనం సాయం చేయకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని మాత్రం కష్టపెట్టకూడదు. నేను అదొక్కటే నేర్చుకున్నాను నేను ఈ లైఫ్లో.
మనం సాయం చేయకపోయినా వాళ్ళు మనం సాయం చేయలేదు అని అడగరు. కానీ వాళ్ళకి ఏదైనా చిన్న మాట అయ్యి వాళ్ళకి వాళ్ళ అనేది ఫీల్ అయ్యారనుకోండి, కానీ అది ఎప్పటికీ గుర్తుండిపోతుంది అనమాట. మనము ఏంటంటే అన్నం పెట్టింది, మనం సాయం చేసింది గుర్తుండదు. వాళ్ళకి ఏదైనా ఒక మాట అన్నామంటే అది జీవితం అంతా గుర్తుపెట్టుకుంటారు. నేనైతే ప్రతి విషయంలో అలానే ఉంటాను అనమాట. అదే నేను చెప్పదలుచుకున్నది. ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా అనేటప్పుడు వెనక ముందు ఆలోచించి మన ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించి కామెంట్ పెట్టండి. ఈరోజు బ్యాడ్ కామెంట్ పెట్టానమా, మన కడుపు నిండిపోయిందా అని అనేది కాదు. ఎప్పుడైనా ఒక కామెంట్ పెట్టేటప్పుడు ఆ కామెంట్స్ అది మంచిదా కాదా, అది పెట్టొచ్చా లేదా అనేసి ఒకసారి ఆలోచించి పెట్టండి. చిన్న చిన్న బట్టలు, పొట్టి పొట్టి బట్టలు, చినిగిన బట్టలు, ఎక్స్పోజింగ్ వీడియోలు, అలాంటి వీడియోలు కళ్ళు పళ్ళు బయలు పెట్టుకొని చూస్తూ ఉంటారు. వాటికి మాత్రం లైకులు కొడతారు, మంచి మంచి కామెంట్స్ పెడతారు, అదే లవ్ సింబల్ అలాంటి కామెంట్స్ పెడతారు. ఇలాంటి పద్ధతిగా శారీ కట్టుకొని నేను ఒక హోమ్ టూర్ చేశాను. అందులో నా బ్లౌజ్ కొద్దిగా పైకి ఉంది. దానికి ఎన్ని కామెంట్స్ పెడుతున్నారో ఎవరు అంటే నేను చెప్తున్నాను, అందులో ఒక పది మంది పెట్టారేమో ఒకసారి మీ బ్లౌజ్ బాగాలేదండి పెట్టారు. కానీ ఒక ఇద్దరు ముగ్గురు అయితే చాలా ఘోరంగా మీ బ్లౌజ్ ఏంటి అలా పెట్టారు అనేసి అంటున్నారు. పెట్టండి, మీరు ఎన్ని కామెంట్స్ పెడితే నాకు అంతే మంచిది, అంత రీచ్ అవుతూ ఉంటుందన్నమాట వీడియో. అందుకే నేను కామెంట్స్ డిలీట్ చేయలేదు.
ఇల్లు విషయానికి వస్తే మనం ఒక రూమ్ కట్టాలంటే ఈ రోజుల్లో ఎంత కష్టపడితే ఒక రూమ్ నిలబడుతుంది చెప్పండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. అందులో మీకు ఏ అందులో మీకు ఏం బ్యాడ్ కనబడింది, ఏమి అందులో ఏం వాస్తులు కనబడాయి, ఏమి చెడు కనబడిందో చెప్పండి. అసలు ప్రతి ఒక్కరూ ఒక వీడియో పెట్టామా, ఆ వీడియోకు ఒక కామెంట్ పెట్టేశామా కాదు, ఆ కామెంట్ రైటా రాంగ్ అనేది పదిసార్లు ఆలోచించి పెడితే చాలా మంచిది మీకైనా. నా ఆ వీడియో తీసే వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఆ ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు. ఆ కామెంట్ చూస్తే ఆమెకి ఎంత
ఎవరేమంటారో, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటారో, ఆమె ఎంత బాధపడుతుందో అనేసి ఒక ఒక కామెంట్ పెట్టే ముందు ఒక మనిషి మనిషి ఒక మనిషి అయితే గనక అలాంటిగా అలాంటి దీనికి ఆలోచించి పెడతారు. మనుషులకైతే ఇలాంటి వా ఇలాంటి వాటికి విలువ తెలుస్తుంది కాబట్టి తెలుస్తుంది కాబట్టి చే మనం చెప్పినా అర్థమవుతుంది. మనం వీడియో వీడియో చూసి పెట్టాలా వద్దా అనేసి తెలుసుకుంటారు. కానీ వాళ్ళ మనుషులు కాబ కాదు కాబట్టి మనం ఎన్ని చెప్పినా వాళ్ళకి అర్థం కాదు.
ఒకరైతే మీకు రిప్లై ఇచ్చారు కదా, ఆ వీడియోలో మీకు ఏం ఏం బ్యాడ్ కనిపించింది అనేసి రిప్లై ఇచ్చారు కదా, అప్పుడు కూడా మీకు అనిపించలేదా నేను ఎందుకు ఈ కామెంట్ పెట్టాను అనేసి? నా వీడియోలు ఫస్ట్ నుండి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది నేను ఎలాంటి వీడియోలు పెడతాను, ఎలాంటి ఎలాంటి కంటెంట్ పెడతాను, నేను ఇంట్లో ఏం చేసేది పెడతాను అనేసి పెడతాను తప్పించి వేరేవి కానీ అలాంటివి కానీ ఇలాంటివి కానీ అస్సలు నేను పెట్టుకోను అనమాట. నా వీడియోలు చూ చూస్తే మీకు అర్థమవుతుంది, ఫస్ట్ నుండి చూస్తే అర్థమవుతుంది. ఏదో ఒక వీడియో చూసేసి అవును చూశారు, మీకు హోమ్ టూర్ చూపించాను కానీ నా బ్లౌజ్ చూడండి అని చెప్పానా మీకు? చాలా వరకు నేను చూస్తున్నాను చాలా వీడియోలు ఎలాంటివి ఎలాంటి వీడియోలు మనం యూట్యూబ్లో పెట్టని వీడియోలు పెట్టకూడదు పెట్టకూడదు అనే వీడియోలకు మాత్రం బాగా రీచ్ వెళ్తుంది ఇలాంటి వాళ్ళు వాళ్ళు ఎందుకంటే లైకులు కొడతారు కాబట్టి ఇలాంటి వాళ్ళు లైకులు కొట్టడం వల్ల అవి రీచ్ వెళ్తాయి. కానీ మాలాంటి వాళ్ళకి ఇలాంటి వీడియోలు పెడతారా అనేసి కామెంట్ పెడతారు చూడండి, అలాంటి వీడియోలు ఎప్పటికీ అలాంటి వాళ్ళు అనేది సక్సెస్ అవ్వరు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి వాళ్ళు ఎప్పుడూ ఇలానే ఉండిపోతాం అనమాట, సక్సెస్ అవ్వము. ఇలాంటి వారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది నాకు అడిగితే. అందుకనే నేను ఇక్కడితో అయితే ఈ టాపిక్ అయితే ఆపేస్తున్నాను. ఆ కామెంట్ ఎంతమంది చూస్తారో అంతమంది మీరైతే రిప్లై ఇవ్వండి. ఆ రిప్లై ఇస్తే ఆ మనిషికి ఆ కామెంట్ పెట్టినందుకు సిగ్గు, నాకన్నారు కదా సిగ్గు అనేసి, ఆ మనిషికి సిగ్గు వస్తుందో లేదో చూద్దాం. ఇదంతా పక్కన పెడితే వీడియో విషయానికి వస్తే ఈరోజు వీడియో అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకైతే పెసరట్లు వేసేసి ఇంకా లంచ్ బాక్సులు కట్టేసి ఇంక ఇంట్లో పని అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే వెళ్ళిపోయారు కాబట్టి ఈ పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో నేను స్నానం చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఈరోజు పూజ చేయలేదు కాబట్టి లేటుగా స్నానం చేశాను. నేను స్నానం చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా బెడ్రూమ్స్ అన్ని సర్దేశాను. బెడ్రూమ్స్ అయితే ఇంకా తుడిచేసిన టవ టవాల్స్ కూడా బెడ్ మీద వేసేసి ఇంక వెళ్ళిపోతారు. పోనీలేండి, హడావిడి హడావిడిగా ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళని ఏం అనలేను కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనే మొత్తం చేసుకుంటాను. బెడ్లన్నీ సర్దేసిన తర్వాత గిన్నెలన్నీ ఉంటాయి అన్నమాట. గిన్నెలు తోమేసి ఇంక ఇల్లంతా ఊడ్చేసి వాటర్ బాటిల్ అయితే నింపేస్తాను. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నంకి సాయంత్రంకి వాటర్ బాటిల్ కాబట్టి కావాలి కాబట్టి నింపేసిన తర్వాత ఇల్లంతా ఒకసారి ఊడ్చేస్తాను అనమాట. రోజు ఇడిసి రోజు నేను మాపేస్తాను. నిన్న వేసాను కాబట్టి ఈరోజు మాపు అయితే వేయలేదు. ఇంక ఇల్లు అయితే ఒకటే ఇల్లు అయితే తుడిచేసి చెత్త అంతా వెత్తేసి ఇంకంతా నీట్గా పెట్టేశాను అనమాట. నేను ఏంటంటే బెడ్రూము కిచెను అక్కడ తుడిచేస్తాను, ఇక్కడ తుడిచేస్తాను, అలా అయితే తొందరగా అవుతుంది. నేను ఇంక ఇవన్నీ తుడిచేలోపు ఏం చేశానంటే మొత్తం వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను కదా, నేను తుడిచి గిన్నెలు తోమి బెడ్ సర్ది ఇల్లంతా సర్దేసరికి వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయేవి. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయిన తర్వాత బట్టలు తిని బట్టలన్నీ తీసుకెళ్ళి ఆరబెట్టేశాను. ఈ మధ్య ఎండ బాగా వస్తుందన్నమాట. మొన్న అయితే నాలుగైదు రోజులు వర్షం పడి బట్టలు అనేవి ఎండేవి కాదు, చాలా
ఏంటంటే చాలా ఇది అనిపించేది, చిరాగ్గా అనిపించేది అనమాట. బట్టలు తేవడం, మళ్ళీ ఈ గాలి ఇంట్లో ఆరబెట్టడం, మళ్ళీ ఎండ వస్తే ఎండలో ఆరబెట్టడం చాలా విసుగు అనిపించేసి. ఇలా ఎలా ఒక్క పూట కానీ ఎండ ఎక్కినా కానీ ఉతికిన బట్టలు అన్నీ ఆరిపోతాయి కాబట్టి చాలా సేఫ్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా ఒక్క పూట అయినా ఎండ వస్తే బాగుంటుంది. ఇంకా వర్షాకాలం తప్పదు, ఇంకా వర్షం పడక తప్పదనమాట. వర్షాలు కావాలని ఎంతోమంది కోరుకుంటారు కాబట్టి బాగా ఎండ వచ్చింది అనుకోండి, వర్షం పడితే బాగుండు అనిపిస్తుంది. ఒక్కరోజు వర్షం పడితే ఏంటి వర్షము వదలదా ఏంటి బట్టలు ఎండట్లేదు అనిపించేస్తుంది అనమాట. ఎంత ఎండకైనా ఓర్చుకుంటాం కానీ ఒకరోజు వర్షంకైతే అసలు ఓర్చుకోలేము. తింటానని అయితే టిఫిన్ అయితే వేసుకున్నాను. నేనైతే పెసరట్టు వేసుకున్నాను కదా, పెసరట్టు వేసుకొని ఒక పెస ఒక సింగిల్ పెసరట్టు వేసుకున్నాను. మళ్ళీ ఎగ్ గుర్తొచ్చిందనమాట. రేపటి నుంచి ఎలాగా నాన్ వెజ్ తినను కాబట్టి ఇంక ఎగ్ దోశ వేసుకుందాం అనేసి అయితే నేను ఒక ఎగ్ పెసరట్టు అయితే వేసుకున్నాను. ఏంటో నాకే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కోతి కోతి పనులు అయితే వస్తాయి అనమాట. కోతి కోతి పనులు అయితే డిఫరెంట్గా చేస్తాను. సో ఇంకా రెండు దోశలు వేసుకున్నాను. ఎంతో ఇంత పని చేసేసాను కదా, అలసిపోయాను కదా, తినేస్తానేమో అనేసి రెండు అయితే వేసుకున్నాను. ఈ లోపు ఇంకా ఏంటంటే బట్టలు అయిపోయేవి. సరేలే బట్టలు ఎండేసుకొని వచ్చి చక్కగా ఆకలేస్తుంది బాగా అనేసి ఇది తిందామని కూర్చున్నాను అనమాట. ఈ బట్టలన్నీ ఆరేసుకొని ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఆకలి అనేది బాగా ఈ మధ్య ఈ పనులంతా చేసేలోపు నేను ఒక లీటర్ వాటర్లా తాగేసాను, హాట్ వాటరు. ఇంకేంటంటే నాకు అంత ఆకలి అనిపించలేదు అనమాట. బాగా ఆకలేసేటప్పుడు తిని ఉంటే బాగుండేది. ఇలా వాటర్ తాగేసి ఈ పనులంతా చేసిన తర్వాత తినడం వల్ల ఏమైందంటే ఇంకా హాఫ్ దోశ అనేది ఉండిపోయింది. ఒకటి ఒక ఫుల్ దోశ తినేసాను, ఎగ్ దోశ. ఇంకా నార్మల్ దోశలో ఉంది ఒక సగం అయితే ఉంచేసాను. ఇంకా తినలేకపోయాను అనమాట. ఎప్పుడైనా మనకు తినాలనిపించినప్పుడే తినేయాలి. ఆ పని ఈ పని చేసిన తర్వాత తింటాము అని అంటే ఆకలి అనేది చచ్చిపోతుంది. ఇదనమాట నాకు మార్నింగ్ లేచిన నుండి ఇంకా పిల్లలు ఇంకా మధ్యాహ్నం పన్నెండు పదకొండు వరకు ఇలా ఉంటుంది మా ఇంట్లో పని. ఇంకా తర్వాత ఈ పొద్దున్నే లంచ్ వండేసాను కాబట్టి ఇంకా లంచ్ వంట పని ఏం లేదనమాట. ఇంక ఏదైనా వండాలి అని మా ఆయన ఫోన్ చేస్తే అప్పుడు కావాలంటే వండుతాను తప్పించి ఇంకా వండను. ఈరోజు ఏంటంటే ఏదైనా నాన్ వెజ్ తినాలి కాబట్టి బయట నుండి తెచ్చుకోవడమా లేదంటే ఇంట్లో ఏదైనా కర్రీ చేయడమా అని అనుకుంటున్నాను. సో చూద్దాం, ఇంకేదైనా కావాలంటే వండుతాను. ఇప్పటికైతే ఇప్పటికైతే నేను చూపించాను కదా, రైస్ అయితే పెట్టేశాను. ఇంకా చక్కగా ఎగ్ బుర్జీ కూర అయితే మా చిన్న పాప బాక్స్ మట్టుకే చేశాను. ఒక ఆనియన్, ఒక టమాటా, ఒక ఎగ్ వేసేసి తన మట్టుకే చేశాను. కూర అయితే ఏమీ లేదనమాట. ఇంకా మా ఆయన ఏదైనా తీసుకొస్తే వండాలి, ఎందుకంటే ఈరోజు నాన్ వెజ్ తింటాం, ఇంకా రేపటి నుండి తిన్నాం కాబట్టి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.